హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా పక్కూర్లో ఈరోజు అయితే పిల్లర్ పనికి అయితే వెళ్తున్నాను. అయితే ఆ గ్రామం గురించి ఈ వీడియోలో అయితే పరిచయం అయితే చేస్తాను ఫ్రెండ్స్.
తర్వాత
ఎలా ఉన్నాయి అనేది నేనైతే వీడియోలో చూపించబోతున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్,
వీడియో అయితే చూద్దాం రండి. ఊరు పేరేమో ఎగువ ద్వారబంధం, మర్రిపాడు పోస్ట్, సీతంపేట మండలం.
చూడండి ఫ్రెండ్స్, ఇదే ఇల్లు అయితే నేను పని చేస్తున్నాను. చూడండి, నేనైతే ముందుగానే ఒక 2 రోజుల ముందు నేను స్టార్టర్లు అయితే వేసాను. మొత్తం స్టార్టర్లు వేయడం కంప్లీట్ అయ్యాక
కాలం బాక్సులు అయితే తెచ్చుకున్నాము.
9 ఇంటూ 9 ఇంచులకి అయితే మేము పిల్లర్ అయితే వేస్తున్నాము. అందుకనే ఆ సైజు బాక్సులే తెచ్చుకున్నాము. చూడండి ఫ్రెండ్స్,
ఇలా ముందుగానే స్టార్టర్లు వేసుకుంటేనే మెజర్మెంట్ కరెక్ట్గా అయితే వస్తుంది.
ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ 12 mm రాడ్ అయితే యూజ్ చేస్తాము. స్టిరప్స్ వచ్చేమో 8 mm లైట్ వేస్తాము. కాలం సైజ్ వచ్చేమో 9 ఇంటూ 9 ఇంచులు అనమాట. రింగ్ సైజ్ వచ్చేమో 6 ఇంటూ 6 ఇంచులు వేస్తాను. ఇలా ఎందుకు వేస్తాను అంటే కాలం బాక్స్ వేస్తే మధ్యన కరెక్ట్గా ఇంచున్నరకి ఇంచున్నర మాలైతే చుట్టూ కాంక్రీట్ ఉండిపోద్ది అనమాట. స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది. అందువల్లే 6 ఇంటూ 6 వేస్తాను. కొంతమంది అయితే 7 ఇంటూ 7 వేస్తారు. అలా వేస్తే కాలం బాక్స్ మధ్యన అక్కడక్కడ ఒక పక్కన 0, ఇంకొక పక్కన ఇంచి అలా ముప్పావు పడుతుంటుంది అనమాట కాంక్రీట్. దానివల్లే ఇదిగో చూడండి, ఇలా పగులైతే వస్తుంది.
ఇటు చూడండి, ఇటు చూడండి రా. తెల్లారుజామునే కుర్రోళ్ళు బాగా పని చేస్తున్నారు. సూపర్. ఈ బాక్స్లో ఈరోజు కాంక్రీట్ వేయాలి. ఫ్రెండ్స్, నేనైతే తెలుగులో స్పష్టంగా అయితే మాట్లాడలేకపోతున్నాను. సో క్లియర్గా లేదు. సో అర్థం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను.
ఆహా, ఓ రాస్తున్నావు పొర్లుతున్నారా? సూపర్ అండి, కుర్రోడు మంచి బాగా పని చేస్తుండు. మరి కొద్దిగా రా, వేస్ట్ ఆయిల్ రాయాలి. వేస్ట్ ఆయిల్ రాయకపోతే పిల్లరు కాంక్రీట్ వేసేటప్పుడు
అతికిపోద్ది అనమాట. అందుకనే నేనైతే ఈ కూరడు చేతనే వేస్ట్ ఆయిల్ అయితే రాపిస్తున్నాను. ఎందుకంటే కాలం బాక్సులు ఈజీగా రావడానికి నేనైతే ఇలా నేను రాపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం 12 బాక్సులు అనమాట కాలం బాక్స్. ఇవన్నీ ఒక్క రోజులోనే వేయాలి, అందుచేతే ఇన్ని బాక్సులు తెచ్చాము.
ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఈ కాలం బాక్స్ని తూకు అయితే వేస్తున్నాను. ఫ్రెండ్స్, కాలం బాక్సులు వేసే ముందు అయితే స్టార్టర్లో వేసి ఉండాలి. అవి వేస్తేనే ఈ కాలం బాక్స్ తూకు వేసేటప్పుడు అటు ఇటు కింద జరగకుండా స్టాండర్డ్గా నిలబడి ఉంటుంది. అప్పుడు మనం పైనుంచి కిందకైతే టూకు వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్, ఈ తూకు అనేది పేపర్ అంత సైజ్ మాత్రమే గ్యాప్ ఉండాలి. అలా వేసినట్లయితే పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం.
దగ్గర రా, దగ్గర రా. గుల్లు అవుతుంది.
Kana gei gullu bana da madam. Kana, kana.
టూకు అనేది కరెక్ట్గా ఉండాలి ఇలాగా. మరి తగలకూడదు, మరి గ్యాప్ ఉండకూడదు. పేపర్ అంత సైజ్ అంటారు, ఆ గ్యాప్లో ఉంచాలి, అలాగైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, ఓకే.
వావ్, మాల్ అయితే రెడీ అవుతుంది. ఇంత మాల్ని ఇద్దరే కలుపుతున్నారు, స్పీడ్గా కలుపుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఒక బస్తా సిమెంట్కి 6 గంపలు ఇసుక అయితే వేస్తున్నాను. పిల్లర్ పనికి మాత్రమే ఇలా వేస్తున్నాను. వావ్, ఇద్దరే కలుపుతున్నారు స్పీడ్గా. ఫ్రెండ్స్, ఇసుక సిమెంట్ కలిపాక 20 mm చిప్స్ అయితే మేము దానిపైన వేసి కాంక్రీట్ అయితే కలిపి వేస్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పిల్లలు ఎలా పని చేస్తున్నారు. వావ్, సూపర్గా పని చేస్తున్నారు. నైస్.
కాంక్రీట్ వేసేటప్పుడు ఇక్కడైతే పిల్లలు, చిన్న పిల్లలే చూడండి, గమెన్లు అయితే అండుకుంటున్నారు, ఖాళీ గమెన్లు. వీళ్ళైతే హ్యాండ్సమ్ సూపర్గా పని చేస్తున్నారు. ఎంత చిన్న వయసులోనే వీళ్ళంటే చాలా ఇంట్రెస్ట్ మీద పని చేస్తున్నారు. చూడండి, నేనైతే ఇంకో మేస్త్రి పైన ఉండమని చెప్పి కాంక్రీట్ అయినా వేపిస్తున్నాను పిల్లర్ బాక్సులకి.
పిల్లర్ వేస్తున్నాం, కాంక్రీట్ పని అవుతుంది. ఇలా తీసుకొని వెళ్ళరా.
ఇక్కడ చూడండి, ఇంటి ఓనర్నే అయితే కాంక్రీట్ కలుపుతున్నారు. లేబర్లు ఉన్నారే కానీ ఆయనే కలుపుతూ, ఆయనే వాటర్ వేసుకుంటూ కాంక్రీట్ అయితే మిక్స్ చేస్తున్నారు.
చేస్తా. మేస్త్రి.
ఫ్రెండ్స్, మా కష్టానికైతే ఈ వీడియో చూసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోస్తో మీ ముందుకైతే మళ్ళీ వస్తా.
ఇదే ఫ్రెండ్స్ నేను చూపిస్తానన్న వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఈ స్థలంలోని అప్పట్లోన అనుకుంటా నేను ఒక 8-10 సంవత్సరాలు క్రితంలోనైతే ఇక్కడ పూరిల్లు, రేకిల్లు ఉండేవి. అయితే ఆ ఇల్లు మొత్తం అయితే ఇప్పేసి మళ్ళీ వేరే చోట అయితే ఉంటున్నారు, చిన్న చిన్న గుడిసెలు కట్టేసి. చూడండి, మనోళ్ళైతే చాలా ఇబ్బందులు ఉన్నారు. రోడ్డు అయితే కూడా అప్పట్లో లేవు. ఇప్పుడే రీసెంట్లో ఈ మధ్యనే కొద్దిగా రోడ్డు పని అయితే వర్క్ అవుతుంది, ఇప్పటికీ కూడా వర్క్ అవుతుంది, కానీ పూర్తి అయితే ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇది వాళ్ళు చర్చిలు అనమాట. ఇక్కడ నుంచి అలా చూస్తే కొత్తూరు అలా కనిపిస్తుంది. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఉదయాన్నే కదా, అందుకనే చాలా బాగుంది అనమాట. చూడండి, హైలైట్గా ఉంది.
చూడండి, కొత్తగా సోలార్ లైట్లు అయితే ఇచ్చారు. కొండ ఏరియా కాబట్టి మరి కరెంట్ అనేది సరిగ్గా ఉండకపోవటం వల్ల వీళ్ళనైతే గవర్నమెంట్ ఏర్పాటు అయితే చేసింది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి.
చూడండి, వాళ్ళు ఉంటున్న ఇల్లులు అనమాట ఇది. ఇందాక చూపించాను కదా గ్రౌండ్లో, అప్పట్లోనే అక్కడ ఉండేవాళ్ళు. అయితే అక్కడికి వచ్చేమో మొత్తం జేసీబీతో లెవెల్ చేసి ఉంచారనమాట. అందుకనే అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిపోయారు. ఇదిగోండి చూడండి, ఇల్లులు ఇలాగ ఉన్నాయి. రాళ్ళలోనే ఇల్లులు అయితే కట్టుకున్నారు. మళ్ళీ నడవడానికి అయితే రాత్రిపూట అయితే చాలా ఇబ్బంది అయితే పడాలి, ఎందుకంటే అప్ అండ్ డౌన్ ఉంటుంది. రాళ్ళు ఎక్కాలి, నడుము పట్టుకొని పైన అయితే ఎక్కాలి. చూడండి ఎలాగుంది. నేనైతే ఎక్కలేక ఎక్కలేక మరీ ఎక్కుతున్నాను, మెల్లగా అయితే ఎక్కుతున్నాను. చూడండి, ఇక్కడ స్నానానికి అయితే ఏర్పాటు అయితే చేస్తారు. డ్రమ్ములు ఇవన్నీ రెడీ పెట్టి వాటర్ కూడా పైపులో తెచ్చి సెట్ చేసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది ఊరు. అండి, నేనైతే ఆ పైన వీధి మళ్ళీ ఇలా వెళ్తున్నాను, కింద నుంచి పైనకి వెళ్ళిపోతున్నాను అలాగా. ఘాటి ఫ్రెండ్స్, ఈ రాళ్ళ మీద ఎక్కాలి. ఇది ఒక వీధి ఫ్రెండ్స్, పూరిల్లే మొత్తం. వీళ్ళనైతే ఒక 5-6 సంవత్సరాలు అయితే ఇలానే ఉంటున్నారు.
కొన్ని అయితే రేకులు పోయాయి, టర్బన్లు వేసి అలా ఉండిపోతున్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక 30 కుటుంబాలు అయితే ఉన్నారు.
గాలి వాన వచ్చిందంటే మరి ఏం ఉండవు, ఇవన్నీ మొత్తం ఎగిరిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పై ట్యాప్ చేయండి.
Friends, bye bye.